వస్తు సేవల పన్ను జీఎస్టీకి సంబంధించి ఎప్పటికప్పుడు కీలక మార్పులు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. కొత్త కొత్త నిబంధనలు తీసుకొస్తోంది. వచ్చే మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సైతం కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. ఈ నిబంధనలు వ్యాపారులపై ప్రభావం చూపనున్నాయి. ముఖ్యంగా ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి మధ్య వ్యాపారం కొనసాగించేవారు మార్చి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే ఈ కొత్త రూల్స్ తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేదంటే ఆ తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీఎస్టీ కొత్త రూల్స్ ప్రకారం ఐదు కోట్లు అంతకంటే ఎక్కువ టర్నోవర్ ఉన్న వ్యాపారులు ఇప్పుడు ఈ చలాన్ తప్పకుండా ఇవ్వాలి. ఈ చలాన్ ఇవ్వకుండా ఈ వే బిల్లు జారీ చేయలేరు. మార్చి ఒకటి నుంచి అన్ని రకాల వ్యాపార లావాదేవీలకు ఈ నిబంధన వర్తిస్తుంది. జీఎస్టీ పన్ను విధానంలో యాభై వేలు అంతకంటే ఎక్కువ విలువైన వస్తువులను ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఎగుమతి చేస్తున్నప్పుడు ఈ వే బిల్లు అనేది తప్పనిసరి. అయితే ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత ఈ వే బిల్లు జారీ చేయటం మరింత కఠినతరం కానుంది. చాలామంది వ్యాపారులు B to B, B to E పన్ను చెల్లింపుదారులతో ఈ ఇన్వాయిస్లతో లింక్ చేయకుండానే ఈ వే బిల్లులు జారీ చేస్తూ ట్రాన్సాక్షన్లు జరుపుతున్నట్టు కేంద్ర జాతీయ సమాచార కేంద్రం ఎన్ఐసి గుర్తించింది. ఈ పన్ను చెల్లింపుదారులందరూ ఈ చలాన్లకు అర్హులుగా పేర్కొంది. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో ఈ వే బిల్లులు, ఈ చలాన్ల నమోదు సమాచారం సరిపోవడం లేదు. లెక్కల్లో తేడా గమనించిన క్రమంలో ఈ వే బిల్లు, ఈ చలాన్ స్టేట్మెంట్పై కేంద్రం దృష్టి పెట్టింది. దీంతో జీఎస్టీ పన్ను చెల్లింపుదారులు మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ చలాన్ స్టేట్మెంట్ లేకుండా ఈ వే బిల్లు జారీ చేయొద్దని కోరింది. దీంతో ఐదు కోట్లు ఆపై టర్నోవర్ ఉన్న వ్యాపారులు ఈ వే బిల్లును రూపొందించడానికి ఈ చలాన్ స్టేట్మెంట్ తప్పనిసరిగా రెడీ చేయాలి. అలాగే కస్టమర్లు లేదా నాన్ సప్లయర్లతో ఇతర ట్రాన్సాక్షన్లకు ఈ వే బిల్లు మునుపటిలా పనిచేస్తుందని కేంద్రం వెల్లడించింది. దేశంలో రెండు వేల పదిహేడు జూలై ఒకటవ తేదీన కేంద్రంలోని మోదీ సర్కార్ జీఎస్టీ పన్ను విధానాన్ని తీసుకొచ్చింది. దేశంలోని అన్ని పరోక్ష పన్నులను ఒకే చోట ఏకీకృతం చేసేందుకు ఈ వ్యవస్థను ప్రవేశపెట్టింది.